ఇప్పుడు నేను మా బడి పిల్లలు, విప్పరవాడ స్కూల్ పిల్లలు రాసిన రెండు గేయాలు, నా సలహాలతో రాసిన రెండు గేయాలు. ముందు పిల్లలు జడలు రోజు ఒక రకం జడలు వేసుకొని వస్తుండే. అయితే వాళ్ళకి అట్లా జడలు వేసుకోవద్దమ్మా, రోజు రెండు జడలు వేసుకోవాలి, రిబ్బన్లు కట్టుకోవాలని చెప్పడం వల్ల, అంటే దాని మీద రోజు ఇలాంటి జడలు వేసుకొని రావద్దని నేను చెప్పడం వల్ల వాళ్ళు రాసిన గేయం. చిన్ని జడలు వేస్తా రావే అని వాళ్ళ అమ్మ అంటుంది. అమ్మ, ఏం జడ వేస్తావు? రెండు జడలు వేస్తానే. ఊహు, సోమవారం నాడు ఎల్లిపాయ జడ వెయ్యి, మంగళవారం నాడు మూడు పాయల జడ వెయ్యి, బుధవారం నాడు రెండు పాయల జడ వెయ్యి, గురువారం నాడు గుర్రం తోక జడ వెయ్యి, శుక్రవారం నాడు రిబ్బన్ల జడ వెయ్యి, శనివారం నాడు ఫ్రెంచ్ నాటు జడ వెయ్యి. అట్లా వద్దమ్మా, టీచరు చెప్పింది వినవమ్మా, బడి పిల్లలు మీరమ్మా, తీరు తీరు జడలు వద్దమ్మా, రెండు జడలు ముద్దమ్మా అని నేను పిల్లలకు చెప్తుంటే వాళ్ళ అమ్మ చెప్పినట్టుగా మా స్టూడెంట్ రాసింది. తర్వాత రాగి జావ మీద, ప్రతిరోజు రాగి జావ పిల్లలు మేం తాగం, మేం తాగం అని అంటూ ఉంటారు. కొందరు ఆ టేస్ట్ నచ్చక, కొందరు ఆ టైంకి వేడి వేడి ఉంటుంది, అది తాగలేమని కొందరు. అయితే దాని గురించి నేను అసలు రాగి జావ ఇంపార్టెన్స్ చెప్పడం వల్ల వాళ్ళు రాసినది ఇది. బడిలో పోస్తారు రాగి జావ, మట్టి రంగులో రాగి జావ, తీయ తీయని రాగి జావ, కమ్మ కమ్మని రాగి జావ, వేడి వేడిగా రాగి జావ, బలాన్ని ఇచ్చే రాగి జావ, వారానికి 3 రోజులు రాగి జావ, అందరూ తాగండి రాగి జావ. ఇది మా బడి పిల్లలు.